ఇంకా ఇప్పుడు మీరు చూసిన సినిమాలలో అంటే మా లవ్ స్టోరీ ఇలా ఉంటే, నాకు ఒక లవర్ ఉంటే, నాకు ఒక లవ్ స్టోరీ అంటుంటే ఈ సినిమా లెక్క ఉండాలనిపిస్తుంది.
హ్మ్.
ఆ మూవీ ఏంటి?
ఇది మన 'ఫిదా' మూవీ తర్వాత వచ్చిన స్టోరీ అంటే అంటే ఇప్పుడు వచ్చిన స్టోరీ అంటే వయలెన్స్‌గా ఉన్నాయి కదా అన్న.
ఆ, అంటే పాత సినిమాలైనా పర్లేదు.
పాత సినిమాలైనా ఏం కాదా?
అంటే నా నాకు లవ్ స్టోరీ ఉంటే ఈ సినిమా లెక్క ఉండాలి.
ఓకే. లవ్ స్టోరీలో పాత మూవీ అంటే 'అమ్మాయి నాన్న తమిళమ్మాయి'. తమిళమ్మాయి.
నీకు హీరోయిన్స్లలో ఏ హీరోయిన్స్ అంటే చాలా ఇష్టం ఉన్నది?
'కీర్తి సురేష్'.
ఎందుకంటారు?
అంటే నటి బాగా నటిస్తుంది కదా! అందుకే అండి.
ఇప్పుడున్న హీరో హీరోయిన్స్ కొత్తగా వచ్చారు కదా, వాళ్ళల్లో ఎవరంటారు?
శ్రీలీల. హ్మ్.
మొన్న చూసారా కుర్చీ మడత పెడితే సాంగ్లో?
ఆ! సాంగ్ చూ సినిమా చూసాను.
ఆ సాంగ్లో ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేశారు?
ఆ! బానే చేసిందండి. బానే చేసింది.
మీరు ఇప్పుడు చూసిన సినిమాలలో, మొన్న సంక్రాంతికి వచ్చిన సినిమాలలో ఏది హైలైట్ మూవీ?
హ్మ్. అంటే నేను రేటింగ్ ఇస్తానండి. అదే ఫోర్ వచ్చాయి కదా! ఫస్ట్ 'హనుమాన్', తర్వాత 'నా సామిరంగ', ఫోర్త్ ఆహ్, థర్డ్ 'సైంధవ్', ఫోర్త్ 'guntur karam'.
హనుమాన్ మూవీ చూసుకున్నట్లయితే ఆ చిన్న సినిమా అయినా కానీ పెద్ద హిట్ కొడతా ఉంది అని అన్న, దాని మీద మీ స్పందన?
హ్మ్. అవును. అంటే అది ట్వెల్త్‌కి రిలీజ్ అవ్వాలి. లెవెన్త్‌కే రిలీజ్ అయింది. అయినా ఆ రోజు ఫుల్ అయ్యాయి. అంటే దాన్ని బట్టే మనం చేస్ తెలుసుకోవచ్చు. న్యూ కాన్సెప్ట్ తెస్తే మన వాళ్ళు ఎంకరేజ్ చేస్తారని. కా అది కాకుండా మూవీ కూడా చాలా బాగుంది.
ఇప్పుడు.